సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న టూ బిహెచ్కే గ్రూప్ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న రామకృష్ణాపురంలో దేవీనగర్ అనే ఏరియాలో అయితే ఈ గ్రూప్ హౌస్ సేల్కి రావడం జరిగిందండి. రోడ్ ఫేసింగ్ ఉన్న ఈ బిల్డింగు టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి తొమ్మిది వందల యాభై అండి. ప్లింత్ ఏరియా ఎనిమిది వందల యాభై. టూ వీలర్ పార్క్ ఉన్నాయండి. అన్డివైడెడ్ షేర్ ముప్పై గజాలు అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ హాల్ అండి. విత్ కబోర్డ్స్తో పాటు లోపల ఉన్న మెటీరియల్ అంటే ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఫర్నిచర్తో పాటు మనకి సేల్ చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఉంది. చక్కటి మంచి ప్రైమ్ లొకేషన్లో hundred percent vastu and clear టైటిల్తో అన్నీ అవైలబుల్ ఉన్న మంచి ఏరియాలో, అఫీషియల్స్గా ఉన్న ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసరికి సెకండ్ బెడ్రూము విత్ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు అండ్ కబోర్డ్స్తో కలిపి మనకైతే అవైలబుల్ ఉన్నాయండి. విండో ఏసీతో పాటు కూడా మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫస్ట్ బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ, సెకండ్ బెడ్రూమ్లో విండో ఫిట్టింగ్ ఏసీతో పాటు ఇవ్వటం అయితే జరుగుతుందండి. విత్ ఫర్నిచర్ అంటే కిచెన్, డైనింగ్ అండ్ నాలుగు కుర్చీలతో పాటు సీలింగ్ ఫ్యాన్తో పాటు. ఇది వచ్చేసరికి ఇక్కడ డైనింగ్ కింద ఇచ్చారు. లోపల వచ్చి కిచెన్ అండి. చూసారు కదా, కిచెన్లో కూడా కబోర్డ్స్తో పాటు చక్కగా నీట్గా అయితే ఉంచారు. Kitchen back side wash area అండి అండ్ వాష్రూమ్తో పాటు అవైలబుల్ ఉంది. గ్రిల్స్ కూడా ఉన్నాయి, చూసారు కదండి, సేఫ్టీ గ్రిల్స్ కూడా వేసి ఉంచారు. ఈ గ్రూప్ హౌస్ యొక్క వ్యూ అయితే లోపల ఈ విధంగా అయితే ఉందండి. ఇక ప్రైస్ వచ్చేసరికి కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే విత్ కబోర్డ్స్ అండ్ ఫర్నిచర్ ఏసీతో పాటు అవైలబుల్ అయితే ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓనర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. రేటు విషయానికి వచ్చేసరికి ఇరవై తొమ్మిది లక్షలు నెగోషియబుల్ ప్రైస్ అండి. ఇంత తక్కువ ప్రైస్లో మంచి ప్రైమ్ లొకేషన్లో గ్రూప్ హౌస్లో టూ బిహెచ్కే రావడం అనేది చాలా లక్ అని కూడా చెప్పచ్చు. ఈ బిల్డింగ్ ఓవరాల్గా కన్స్ట్రక్షన్ అయ్యి పది సంవత్సరాలు అయితే అవుతుందండి. ఈ హౌస్ బయట థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉందండి. కార్ పార్కింగ్ అవైలబుల్ కూడా బయటే అవకాశం ఉంది. బిల్డింగ్ ముందే పెట్టుకోవచ్చు. బిల్డింగ్ కింద అయితే కనుక పార్కింగ్ టూ వీలర్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. దీనితో ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే నైంటీ పర్సెంట్ లోన్ అవైలబుల్ కూడా చేస్తామండి. నా వీడియో నచ్చినట్టయితే దయచేసి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.